వార్తల VIHARI NEWS CHANNEL స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
నా పేరు జె వరదరాజులు, ఎంఆర్పిఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి. ఎంఆర్పిఎస్ ఆవిర్భావం నుండి కూడా ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు చేశాం. కానీ ఆ పోరాటాల ద్వారా గుండా మాకు ఫలితాలు అయితే శూన్యం. ఎందుకంటే వారి యొక్క సంఘ నాయకులుగా ఉన్నటువంటి వారి వారి యొక్క అభివృద్ధి సంక్షేమం కోసం వాళ్ళ యొక్క విధానాల కోసమే వర్గీకరణ అడ్డు పెట్టుకొని ప్రతిసారి కూడా మన గౌరవనీయులు అయిన మందకృష్ణ మాదిగ గారు తెలుగుదేశం పార్టీకి ఇంకో పార్టీకో మాదిగలను తాకట్టు పెడుతూ ఉద్యమాల పేరుతో ఆయన ప్యాకేజీ కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి. కాబట్టి మేము 2007 నుంచి కూడా ఏపీఎంఆర్పిఎస్ ఏర్పాటు చేసుకొని ఆంధ్రప్రదేశ్లో ఎంఆర్పిఎస్ యొక్క విధానాలు అందరితో కలిసి కట్టుగా వర్గీకరణ అంశాన్ని ఒక ఎజెండాగా తీసుకొని ఆయా జిల్లాల వారీగా వర్గీకరణ అంశాన్ని తెలుసుకోవాలని మేము సుదీర్ఘంగా పోరాటాలు చేస్తున్న సమయంలో కూడా ఆయన ఎప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీకి లేకపోతే బీజేపీ పార్టీకి మద్దతు పలుకుతూ మాదిగల్ని అణచివేతకు గురి చేస్తున్నటువంటి నాయకుడు. కానీ ఆయన ప్రతిసారి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాకు రాజ్యాధికారం కోసం రాజకీయంగా కూడా ఎదగనీలేని పరిస్థితులు అయితే ఉంది. ఎందుకంటే మాకు ప్రధానమైన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. ఆయన చెప్పిన విధానాలతోనే రాష్ట్రం కూడా, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయన విధానాలనే పాటిస్తున్న కారణంగానే మాకు రాజకీయంగా కూడా మాదిగలకి ఈ యొక్క రాయలసీమలో అణచివేత గురి అవుతున్నాం. దీన్ని మనసులో పెట్టుకొని మేము కూడా ఏ పార్టీకి అయితే మనం పనిచేస్తే మనం కూడా రాజకీయంగా ఎదగచ్చు అనే కోణంలో మేము ప్రయాణం చేస్తున్నాం. ఆ విధానంలోనే మేము రాయలసీమలో పూర్తి స్థాయిలో దాసరి సువర్ణరాజు అధ్యక్షతన ఆయన యొక్క విధానాలతో రాయలసీమలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతు పలుకుతున్నాం. మేము ఎంఆర్పిఎస్తో పాటు దళిత సంఘాలు అందరితో కలుపుకొని ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము పర్యటన చేపడుతున్నాం. అదేవిధంగా బస్సు యాత్రలో భాగంగా తణుకులో 18వ తారీఖు మేము 25 సంఘాలు కలిసి సీఎంని స్వయంగా కలిసాము. ఆయన కొన్ని విషయాలైతే మాకు పూర్తిగా మీకు మద్దతు ఇస్తాం, మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ రోజు నుంచి కూడా తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా మాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఆ ఇన్ఛార్జితోనే గూడూరు నియోజకవర్గం నుండి తలపెట్టిన పర్యటనలో ఇప్పటిదాకా పూతలపట్టు నియోజకవర్గం వరకు కూడా మేము పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేస్తున్నాం. గౌరవనీయులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గెలుపుకు ఎంతైనా కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఇంకా ఉన్నటువంటి దళిత సంఘాలందరూ కూడా కలుపుకొని ఆయన గెలుపు కోసం అయితే పూర్తి స్థాయిలో మేము పనిచేస్తామని కూడా తెలియజేస్తున్నాం. గౌరవనీయులు మంత్రివర్యులు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న కూడా ఆయన 14 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంట్ స్థానాలు గెలుపు కోసం ఆయన కృషి చేస్తున్నారు. ఆయన విధానాలతో ఆయన గెలుపుకు మేము పూర్తిగా పనిచేస్తున్నాం. అదేవిధంగా పుంగనూరులో కూడా 3 రోజులు పర్యటన చేశాం. ఆయన గెలుపు అయితే ఖచ్చితంగా ఆయన అధిక మెజార్టీతో గెలుస్తారనేది కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాం. ఈ 14 నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకొని 2 పార్లమెంటు స్థానాలు కూడా గెలుచుకునే సుదీర్ఘమైన పర్యటనలు అయితే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా గెలుస్తాం. రాబోయే కాలంలో జూన్ 4వ తారీఖు మనకు మన యొక్క ఎలక్షన్ విడుదల జరుగుతుంది. ఆ రోజుకి గవర్నర్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి సీఎంగా గెలుపుకు అన్ని రకాలుగా ఉందని కూడా తెలియజేస్తున్నాం.
పనిచేస్తున్నాను. ఈ ఈ అన్ని అబ్బుటాల నుంచి అన్ని ఉద్యమంలో పాల్గొంటూ దళితులు చాలా వెనకబడిపోయినారు. ఎక్కడ పోయినా ఏ ఒక్క పథకం లబ్ధి పొందకుండా నేను దీనికి లాస్ట్ టైం ఇంతకుముందు ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు ఓడిపోవడం కారణం ఏమంటే మాలలుగా ఎస్సీలుగా పుట్టాలని ఎవరిన కోరుకుంటారని ఆ నిదానంతో డిపాజిట్ లేకుండా పోయింది చంద్రబాబు నాయుడు. ఒక్క దళితుని కూడా ఒక పక్కన పెట్టుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేదు. అదే ఆ గవర్నమెంట్లో దళితులకు చాలా అన్యాయం జరిగింది. ఈ గవర్నమెంట్లో జగన్ గవర్నమెంట్లో బడులు కానీ, ఇసుకలు కానీ, ఫీజులు కానీ బాగా ఫుల్గా ఈ పింఛన్స్ కానీ అన్ని దళితుల ఇండ్ల కాడికే సంక్షేమ పథకాలు అందినాయి. కాబట్టి ఇన్ని స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ మన రాష్ట్రంలో దళితులు బాగుపడినారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లోనే చెందిన. అందువల్ల మేము ఈ చిత్తూరు జిల్లా మాలమహానాడు తరఫున జగన్మోహన్ రెడ్డి ఇంకొకసారి సీఎం చేసుకొని మేమంతా ఇంకా లబ్ధి పొందాలా, మా పిల్లలు ఇంకా చదవాలా అనే ఉద్దేశంతో ఇంకా దళిత మహాసభ అయితేమి, దళిత మాలమహానాడు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపుతున్నాం.
తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ మాదిగలందరూ అడ్డం పెడతారా తెలుగుదేశానికి? ఇక్కడ తెలుగుదేశానికి మద్దతుగా పలికే ఎంఆర్పి మాదిగలు ఎవ్వరూ సిద్ధంగా లేరు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దళితులకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల్లో మొట్టమొదట ఒక ఎస్సీకి కానీ మాల సహోదరులకి హోమ్ మినిస్ట్రీ ఇచ్చినారు, మళ్ళా మాది సహోదరులకి మళ్ళా హోమ్ మినిస్టర్ ఇచ్చినారు, డిప్యూటీ సీఎం పదవులు ఇచ్చినాడు. మరి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఎప్పుడైనా కానీ మాదిగలకు కానీ మాలలకు కానీ హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చినాడా? ఈరోజు ఏ విధంగా ఆయన మాదిగలు మేము మద్దతు ఇస్తున్నామని అంటాడు. మాదిగలకి చంద్రబాబు నాయుడు ఏ విధంగా డిప్యూటీ సీఎం పదవి ఏ ఆయన గవర్నమెంట్లో 14 ఏళ్ళు చరిత్ర ఆయనకు ఉంది, నాకు 40 ఏళ్ళ చరిత్ర ఉంది అంటున్నాడు. మాదిగలకి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? కాబట్టి ఈరోజు మందకృష్ణ మాదిగ గారు మేము మాదిగలంతా తెలుగుదేశానికి మద్దతు పలుకుతున్నామని అంటున్నారు. అవంతా బూటక మాటలు. జగనన్న పెట్టినటువంటి సంక్షేమ పథకాల్లో ప్రతి ఒక్కరూ మాదిగలంతా ఆ యొక్క సంక్షేమ పథకాలకు ఆకర్షులైనారు. ఆయన చిన్న పిల్లోళ్ళ కాడి నుంచి, చిన్న బిడ్డ కాడి నుంచి రిజర్వేషన్ ప్రక్రియ ఎత్తుకుంటే, మరి రాజకీయంగా ఎత్తుకుంటే, మహిళలకి ఎత్తుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంతో అత్యున్నతంగా ఉంది. వర్గీకరణ అనేది ఎవరు ఆశించింది లేదు. ఈరోజు ఆయన స్వావలంబన ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు అందరినీ వాడుకొని వదిలేసిన రోజులు కూడా అందరూ గ్రహిస్తున్నారు. ఈరోజు ఎవరు మాదిగలు ఎవరు ఆయన చెప్పిన మట్టి నడుచుకునే సిద్ధాంతాలు ఎవరు? ఈ విధంగా ఈ రోజు నేను మాదిగలంతా మేము చంద్రబాబు నాయుడికి మద్దతు అంటున్నావు. ఎక్కడా ఉంది నీ మాదిగ సిద్ధాంతాలు? ఎంతమంది నాయకులు దీంట్లో ఎంతమంది ఉన్నారు? వెంకటేశ్వరరావు మాదిగ ఒక నాయకుడు, జన్ని రమణయ్య ఒక మాదిగ నాయకుడు, మరి బ్రహ్మయ్య ఒక నాయకుడు, రాజకీయ నాయకుడు, మరి సువర్ణరాజు మాదిగ ఒక నాయకుడు. మరి సువర్ణరాజు జగనన్నకి మద్దతు ఇస్తున్నాడు. మరి నీకేమన్నా ఏమన్నా తెలంగాణ నుంచి చంద్రబాబు నాయుడు మద్దతు ఇస్తున్నాడు, తెలంగాణ కొంచెం ఏమన్నా మద్దతు ఇస్తున్నావా?
సబ్జెక్ట్ నేను చెప్పాను, కథలు చెప్పేంతసేపు రాదు.
కాకపోతే వైసీపీ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆంధ్రాలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ మాదిగలంతా వైసీపీ ప్రభుత్వానికి మద్దతు ఇస్తాము. ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మనం ఖండిస్తున్నాము. ఒకటి. రెండోది, మాకు పుంగనూరు శాసనసభ్యులు గౌరవ పెద్దలు రామచంద్రరెడ్డి గారు 87 నియోజకవర్గాలకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గం ఎస్సీలకు అభివృద్ధికి కృషి చేసిన వ్యక్తి. ఆయన కూడా అత్యంత మెజార్టీతో గెలిపించుకోగలుగుతామని ఈ సభ తెలియజేసుకుంటున్నాం.